Hello everyone, welcome back to our channel. So ఇదైతే వీకెండ్ వ్లాగ్. ఆఫ్టర్నూన్ 3 o'clock ఆ విధంగా ఆ టైంలోనే బయటకైతే వెళ్తున్నాము. సో బీచ్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి మూవీకి అయితే వెళ్ళాలనేసి ప్లాన్ అనమాట. సో దాని గురించి 3 o'clock అయితే స్టార్ట్ అయ్యాం. ఫుల్ అయితే ఎండ అయితే ఉంది బయట. ఇదే కొత్త కారు తీసుకున్నారు రీసెంట్గానే. సో వీకెండ్ బయటకైతే వెళ్తున్నాము. వీక్ డేస్లో తీసుకున్నారు అనమాట. తీసుకొని 3 డేస్ అవుతుంది. ఈ కార్లోనే ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాం. ఫస్ట్ రైడ్ ఈ కార్లో నేను చూడడం కూడా ఫస్ట్ టైమే. నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా, ఆ కార్ యాక్సిడెంట్ అవ్వడం వల్ల సో ఆ కార్ అయితే రిటర్న్ రాలేదు. సో చాలా అయితే లాస్ అయ్యింది. మళ్ళీ కొత్త కార్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి సో అందుకోసం కొత్త కార్ అయితే తీసుకున్నారు. ఇదైతే టొయోటాలోని ల్యాండ్ క్రూసర్ ప్రాడో. అండ్ ఇదే నాకు బాగా నచ్చింది. ఇందులోని ఇక్కడ స్టెప్ అయితే ఉందన్నమాట. నాకు ఎక్కడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ కార్లోని చిన్న ఏసీ అయితే ఉందన్నమాట. మనం బాటిల్స్ కానీ జ్యూస్ కానీ సమ్మర్లోనే ముఖ్యంగా చాలా యూజ్ అవుతుంది. సో ఇది పేరుకే సెకండ్ హ్యాండ్ కార్ కానీ బట్ సెకండ్ హ్యాండ్ కార్ అయినా కూడా చాలా నీట్గా కొత్త దానిలాగా అయితే ఉంది. సో కాస్ట్ కూడా అంతే పడింది అనుకోండి. సో ఇదంతా కూడా సీట్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ కూడా 2 ఎక్స్ట్రా సీట్స్ అయితే ఉన్నాయి. డిక్కీ అంటారు కదా, సో దాంట్లో కూడా సీట్స్ అయితే మనం వేసుకోవచ్చు. మొత్తం అంతా ఈ కార్ అంతా కూడా 7 సీటరు. మొత్తానికైతే ఈ కొత్త కారులోని మా దృష్టిలో అయితే ఇది కొత్తదే, సెకండ్ హ్యాండ్ అయినప్పటికీ కూడా కొత్త కారులోని బీచ్కి అయితే రైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో కొంచెం లాంగ్ అయితే వెళ్దాము అనేసి, ఎందుకంటే ఇది కొంచెం దూరంలోనే ఉంటుంది, ఒక 30 minutes అయితే పడుతుంది. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి అయితే వెళ్ళాం బీచ్కి, హాఫ్ మూన్ బీచ్ అని చెప్పేసి వేరే బీచ్కి అయితే వెళ్ళాము. రెండు పక్క పక్కనే ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. హాఫ్ మూన్ బీచ్ పక్కన ఉన్నదైతే అది కూడా బీచే, కానీ కాకపోతే అక్కడ ఎక్కువ జనాలు కూడా ఉండరు అండ్ వాటర్ కూడా కొంచెం డర్టీగా అయితే ఉంటాయన్నమాట. హాఫ్ మూన్ బీచ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు దాని దగ్గరికే అంత దూరంలో ఉంది కాబట్టి అయితే వెళ్తున్నాము. అలాగే రైడ్ వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి ఎర్లీగా అయితే బయలుదేరాము. ఇంకా ఎండ చూసారా, ఇంకా ఫుల్గా అయితే ఫుల్ వేడైతే కొడుతూనే ఉంది. ఇంకా ఇక్కడ అయితే వింటర్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఆ టైంకి కార్ తీసుకున్నామనే కానీ నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే సో ఆల్రెడీ ఒక కార్ అయితే లాస్ అయిపోయింది కదా. సో అది యాక్సిడెంట్ అవ్వడం వల్ల అలా జరిగి కార్ అయితే వాళ్ళు రిటర్న్ అయితే ఇవ్వలేదు. ఇంకా ఆ మనీ లాస్, మళ్ళీ ఎక్స్ట్రా మనీ పెట్టుకోవాల్సి వచ్చింది. బట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు కానీ అంత ఫుల్ అయితే అమౌంట్ అయితే ఇవ్వరు కదా. ఇంకా అందుకే అదంతా లాస్ అవుతుంది కదా. తను ఇక్కడ చాలా కష్టపడుతున్నాడు, కష్టపడి అదంతా కూడా ఇలా వెహికల్స్కే పెడితే అంతా కూడా వేస్ట్ అయిపోతుందని నేను చాలా అయితే బాధపడ్డాను. బట్ ఇక్కడ వెహికల్ లేని అస్సలు నడవదు. పైగా ఈయన ఇక్కడ మేనేజర్ కాబట్టి ఆయన కంపల్సరీగా వెహికల్ అయితే ఉండాలి. ఇంకా ఏదో ఒకటి తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి కొంచెం మంచి దాంట్లోనే తీసుకున్నాము, ఎక్కువ కాస్ట్ అయినా అని చెప్పేసి ఇంకా పెట్టేశారనమాట. సో అట్లీస్ట్ కొన్ని ఇయర్స్ అయినా సర్వైవ్ అవ్వగలుగుతారు, ఈసారి నెక్స్ట్ ఇయర్ ఎలాంటివి ఏమి జరగకుండా ఉంటే అని చెప్పేసి అనుకున్నాను.
మనం కొన్ని ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్కి తగ్గట్టుగా మెయింటైన్ చేయాలి, లేకపోతే సర్వైవ్ అవ్వడం చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఇదేదో పెద్ద గొప్ప అని కానీ నేను షేర్ చేసుకోవట్లేదు. ఇక్కడికి తగ్గట్టుగా లైఫ్ అనేది మార్చుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మనం అక్కడ సర్వైవ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే ప్రతి క్షణం ఇబ్బంది పడుతూనే ఉండాల్సి ఉంటుంది. మొత్తానికైతే ఇక్కడ హాఫ్ మూన్ బీచ్కి అయితే రీచ్ అయ్యాము. ఫుల్ క్రౌడ్ ఉంది వీకెండ్ కాబట్టి. మేము అక్కడికి చాలా ఎర్లీగానే వచ్చామనుకున్నాం, కానీ వీళ్ళు ఇంకా ఎర్లీగా వచ్చినట్లుగా అనిపించింది. ఇంకా అక్కడైతే పార్కింగ్కి స్పేస్ లేకపోయేసరికి ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడైతే పార్క్ అయితే చేశారు. ఇంత దూరం వచ్చాం కదా, రిటర్న్ వెళ్ళిపోవద్దు అని చెప్పేసి ఇంకా పార్కింగ్కి అయితే ప్లేస్ అయితే చూసుకొని ఒక చాలా దూరంగా అయితే పెట్టాము. అంటే బీచ్ అయితే సెంటర్లో ఉంటే బాగుంటుంది, అందరు ఎక్కువ ఉంటారు, బాగుంటుంది చూడ్డానికి. బట్ మేము బీచ్ ఎండింగ్కి అయితే వచ్చామన్నమాట. సో ఎండింగ్లో అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అప్పుడే ఇంకా సూర్యుడు కూడా మొత్తం అంతా కూడా కిందికి వెళ్ళిపోతూ ఉండి చాలా చక్కగా ఉన్నాడు. ఈ శాండ్ అంతా ఇక్కడ నల్ల నల్లగా ఉంటే ఇవన్నీ నేను పురుగులేమో అనుకున్నాను. లేదు, ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా కుక్ చేసుకుంటూ ఉంటారు బొగ్గులు అవన్నీ తెచ్చుకొని. సో అదంతా కూడా గాలికి వచ్చి ఇలా ఇసుకలో అయితే కలిసిపోతూ ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మనం ఏమి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇది బీచ్ ఎండింగ్లో ఉండడం వల్ల పిల్లలు కూడా చక్కగా అయితే ఎంజాయ్ చేశారు ఈ బీచ్లోని. సో ఇది అంత లోతుగా అయితే ఉండదు, ఎండింగ్లో ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఉంటాయి. అలాగే ఇందులోని ఎలాంటి క్రీచర్స్ కూడా ఉండవు. సో పిల్లలు ఈజీగా అయితే స్విమ్మింగ్కి చాలా అయితే వదిలేశారనమాట. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు ఇక్కడ. జిమ్మి అయితే మూవీకి లేట్ అవుతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనేసి ఫోర్స్ చేస్తూనే ఉన్నాడు. నేను వచ్చి 5 నిమిషాలు కూడా ఉండకపోతే ఎలాగ అని చెప్పేసి నేను బలవంతంగా అయితే ఉంటున్నాను. బట్ ఆ వేవ్స్ కానీ అక్కడ ఉన్న వాతావరణం, ఆ క్లైమేట్ కానీ నాకు చాలా బాగా అనిపించింది, పీస్ఫుల్గా అనిపించింది. సో పీస్ఫుల్గా ఉండాలంటే ఇలాంటి ప్లేస్కి అయితే రావచ్చు. పైగా మనం చక్కగా కూడా పిల్లలు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని చూడొచ్చు. మనం కూడా వాటర్లోకి అయితే వెళ్ళి స్విమ్ చేయాలని కూడా చేయొచ్చు, ఎందుకంటే అక్కడ లోతు కూడా ఉండదు. ఇంకా పైన అయితే ఇవైతే వెళ్తూ ఉన్నాయి, చాలా అంత మొత్తం అంతా తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా అక్కడక్కడ కొంతమంది బోటు కూడా వేసుకొని అయితే వస్తున్నారు ఈ ఓషన్లోని. మొత్తానికైతే ఆ విధంగా ఒక 10 మినిట్స్ అయితే అక్కడ టైం స్పెండ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసాను. ఎప్పుడంతే ఎక్కడికైనా తీసుకొని వెళ్తే ఒక 5-10 మినిట్స్ కంటే ఎక్కువసేపు అస్సలు అయితే టైం స్పెండ్ చేయరు. అలా రావడం అలా వెళ్ళిపోవడం అనేసి అంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా డిస్టెన్స్లో ఉంటుంది, ట్రావెల్ చేయాలి, డ్రైవ్ చేయాలి అని చెప్పేసి తన బాధ ఉంటుందన్నమాట. నాకేమో అక్కడ వెళ్ళిన తర్వాత నేను టైం స్పెండ్ చేయాలి, వచ్చినందుకు కొద్దిసేపు అన్నా అక్కడ ఉండాలని నేను అనుకుంటాను. ఇంకెలాగో మూవీకి కూడా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. నాకు ఇష్టమైన ప్లేస్ ఇది అమెజాన్, దాని పక్కనే ఇది ఫ్లెమింగో పార్క్. ఎప్పుడు చెప్తూనే ఉంటాను వెళ్ళాలి వెళ్ళాలని, బట్ అది ఎప్పుడు కుదురుతుందో చూడాలి. మొత్తానికైతే ఇంకా ఇక్కడ రీచ్ అయిపోయాము సినిమా థియేటర్ దగ్గరికి అయితే. ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే థియేటరే, ఎప్పుడు చూసే మూవీసే ఉంటాయన్నమాట, కేరళ మూవీసే. ఇంకా మూవీ అంటే కంపల్సరీగా పాప్కార్న్ అయితే కంపల్సరీగా అయితే ఉండాల్సిందే.
వీక్ అంతా వర్క్ చేసి వీకెండ్ కంపల్సరీగా ఒక మూవీ అన్న చూస్తే కానీ తనకు పీస్ఫుల్గా ఉండదు. సో అది కేరళ మూవీయా, తమిళ్ మూవీయా, ఏ లాంగ్వేజ్తో సంబంధం లేదు, మూవీ ఏది నచ్చితే అది అయితే వెళ్తూ వెళ్తూ ఉంటారు అంతే అనమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఇందులో కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను, ఎలా ఉన్నాయో కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.